I C C women's world cup సెమీఫైనల్స్లో భారత్ విజయం తర్వాత Jemimah Rodrigues పేరు గట్టిగా వినిపిస్తుంది. సెమీఫైనల్స్లో అద్భుత ఆట తీరుతో ఆకట్టుకున్న జెమీమా యావత్తు దేశ ప్రజల దృష్టిని తన వైపు తిప్పుకుంది. దీంతో ఆమె కుటుంబ నేపథ్యం, క్రికెటర్గా ఎలా ఎదిగారు అనేది తెలుసుకునేందుకు క్రీడా ప్రియులు ఆసక్తి చూపిస్తున్నారు. కాబట్టి జెమీమా వ్యక్తిగత జీవితం, క్రికెట్ను కెరియర్గా ఎలా ఎంచుకున్నారో తెలుసుకునేందుకు సోషల్ మీడియాలో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. మరి ఈ వీడియోలో ఆ విషయాలన్నీ కూడా మనం ఒకసారి అయితే తెలుసుకుందాం. స్వదేశంలో జరుగుతున్న ఐసీసీ ఉమెన్స్ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు మెగా టోర్నీలో టీమిండియా ఫైనల్స్కి చేరింది. సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియాను చిత్తు చేసి అద్భుత విజయాన్ని అందుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన ఆసీస్ మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని విసరగా దాన్ని టీమిండియా ఛేదించింది. ఇది Jemimah Rodrigues సెంచరీ వల్లే సాధ్యమైంది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్తో కలిసి జెమీమా సూపర్ ఇన్నింగ్స్ ఆడారు. చివర్లో దీప్తి శర్మ, రీచా ఘోష్ మెరుపులు కూడా తోడవడంతో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించింది. Jemimah Rodrigues మంగళూరుకు చెందిన క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. ఈమె జన్మించక ముందు తల్లిదండ్రులు ముంబైలో స్థిరపడ్డారు. తండ్రి ఇవాన్ రోడ్రిగస్, తల్లి లవితా రోడ్రిగస్. ఈమె తల్లిదండ్రులతో చాలా స్నేహంగా ఉంటారు. ఆమె తన విజయానికి ప్రధాన కారణం తన తల్లిదండ్రుల త్యాగాలు, కృషి అని చెప్తూ ఉంటారు. తండ్రి ఇవాన్ ఆమె తొలి గురువు, కోచ్. అతడే కూతుర్ని క్రీడల వైపు ప్రోత్సహించారు. తల్లి, సోదరులు ఎనోక్, ఏలీ కూడా ఆమెను ప్రోత్సహించారు. ఆమె చిన్నతనంలో అన్నదమ్ములతో కలిసి క్రికెట్ ఆడుతూ ఉండేది. అయితే జెమీమా కుటుంబం మొదట్లో ముంబైలోని బాండూప్లో నివసించేది. పిల్లలకు మెరుగైన క్రీడా సౌకర్యాలు అందించడానికి ఇవాన్ కుటుంబాన్ని బాండ్రా వెస్ట్కు మార్చారు. ఇవాన్ రోడ్రిగస్ ఆమె పాఠశాలలో జూనియర్ కోచ్గా పనిచేసేవారు. జెమీమా క్రీడను కొనసాగించడానికి బాలికల క్రికెట్ జట్టును కూడా స్థాపించారు. అలా క్రికెట్ పైన జెమీమాకు ఉన్న ఆసక్తిని చూసి కుటుంబం డబ్బు గురించి ఆలోచించకుండా శిక్షణ ఇప్పించింది. ఈ విషయంలో అసలు రాజీ పడలేదు. శిక్షణ ఇవ్వడానికి సరైన మైదానాలు, అకాడమీలు అందుబాటులో లేనప్పుడు తండ్రి ఇవాన్ ఫుట్పాత్ పైనే జెమీమాకు శిక్షణ ఇచ్చేవారంట. ఇంటి గోడలపైన ప్లాస్టిక్ బాళ్లతో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయించేవారు. ఆ విధంగా జెమీమా బ్యాటింగ్ చేసే సమయంలో ఇవాన్ ప్రతిరోజు మూడు వందల బంతులు విసిరేవారు. దీంతో ఆయన చెయ్యి నొప్పిగా ఒక్కోసారి వాపు వచ్చేదని తల్లి లవితా రోడ్రిగెస్ తెలిపారు. ఈ బాధ ఆయన దిగమింగుకునేవారంట. ఎప్పుడూ కూతురికి చెప్పలేదన్నారు. జెమీమా అంతర్జాతీయంగా ఆడాలనేది ఆయన కల. ఇందుకోసం ఎంతో కష్టపడేవారని లవిత వెల్లడించారు. ఇంకా ఆమె కెరియర్ చూసుకున్నట్టయితే జెమీమా రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో భారత్ జట్టు తరఫున టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్లో అరంగేట్రం చేసింది. అంతకుముందు రెండు వేల పదిహేడులో అండర్ నైన్టీన్ వన్డే మ్యాచ్లో సౌరాష్ట్రపై రెండు వందల రెండు పరుగులు చేసి డబుల్ సెంచరీ సాధించిన రెండవ భారత మహిళగా నిలిచింది. ప్రస్తుతం ఆమె ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున, అలాగే ఆస్ట్రేలియా ఉమెన్స్ బిగ్ బ్యాష్ లీగ్లో మెల్బోర్న్ రెనగేట్స్ జట్టుతో ఆడుతుంది. ఆమె అంతర్జాతీయ రికార్డుల విషయానికి వస్తే వన్డేలో పదిహేను వందలకు పైగా పరుగులు, టీ ట్వంటీలో రెండు వేల మూడు వందలకు పైగా పరుగులు సాధించింది. ఇక ప్రత్యేక విజయాలు చూసుకున్నట్టయితే వన్డే బౌలింగ్లో ఐదు వికెట్లు తీసి ఉత్తమ ఫిగర్ నాలుగు బై మూడుగా నమోదు చేసింది. ఇక రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ఆసియా కప్లో ఆరు ఇన్నింగ్స్లో రెండు వందల పదిహేడు పరుగులు చేసి అత్యధిక రన్ స్కోరర్గా నిలిచింది. ఇక ముఖ్యమైన మైలురాయిలు చూసుకున్నట్టయితే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదమూడులో పన్నెండు సంవత్సరాల వయసులో మహారాష్ట్ర అండర్ నైన్టీన్ జట్టులో ఎంపికైంది. ఆ తర్వాత నవంబర్ రెండు వేల పదిహేడులో సౌరాష్ట్రపై అండర్ నైన్టీన్ వన్డేలో రెండు వందల రెండు పరుగులు చేసి చరిత్ర సృష్టించింది. అలాగే పదమూడు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో దక్షిణాఫ్రికాపై భారత్ తరఫున టీ ట్వంటీ అరంగేట్రం చేసింది. అలా పన్నెండు మార్చి రెండు వేల పద్దెనిమిదిలో ఆస్ట్రేలియాపై వన్డే అరంగేట్రం చేసింది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఇంగ్లాండ్పై టెస్ట్ మ్యాచ్లో తొలి ప్రదర్శన, అలాగే రెండు వేల ఇరవై మూడు డబ్ల్యూపీఎల్ వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఆమెను రెండు పాయింట్ రెండు సున్నా కోట్లకు కొనుగోలు చేసింది. ఆ విధంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో స్వదేశంలో జరిగే వన్డే ప్రపంచ కప్పుకు రెండు అంతర్జాతీయ సెంచరీలతో ఇంగ్లాండ్పై విజయంలో కీలక పాత్రతో జట్టులో చేరింది. ఈ విధంగా జెమీమా స్నేహపూర్వకంగా క్రమశిక్షణతో ఉండే వ్యక్తిగా తండ్రి ఇవాన్ మార్గదర్శకత్వంతో తల్లి లవిత, ఇద్దరు సోదరులు ఎప్పుడూ అండగా ఉంటూ తనని ప్రోత్సహించారు. పేరు గుర్తింపు పెరిగిన జెమీమా విద్యా, క్రీడ రెండింటినీ సమానంగా కొనసాగించింది. హాకీ, క్రికెట్ అనుభవం ఆమెకు క్రీడలో విస్తృత దృష్టిని ఇచ్చింది. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతోమంది క్రీడాకారులకు స్ఫూర్తిగా నిలుస్తుంది అనడంలో సందేహం లేదు. మరి చూద్దాం ముందు ముందు ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతుందో.